So hello friends, welcome to another new video presented by sheelasaidulu. Guys, మనం అయితే మీకు పార్ట్స్ వచ్చి ఉంటాయి ఇప్పట్లోపు. మనం ఎక్కడికి వెళ్తున్నాం మీ అందరికీ తెలుసు, నెల్లూరుకి. నెల్లూరుకి ఎందుకు వెళ్తున్నామంటే, మీకు 7th class వాళ్ళు అయితే ఒకసారి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూడండి. 6th లెసన్లో 4th ఉపవాచకం, 6th lesson normal ఉపవాచకాలు కదా, అందులో 4th ఉపవాచకం రొట్టెల పండుగ అని ఉండిద్ది. ఆ రొట్టెల పండుగ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఈ రొట్టెల పండుగ అసలు ఏంటంటే, ఈ రొట్టెల పండుగ అనేది నెల్లూరులో స్వర్ణాల చెరువు వద్ద జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పండగకి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. నేను చెప్తుంది కాస్త హార్ష్గా అనిపించవచ్చు మీకు, కాకపోతే అలా చెప్తేనే అర్థమవుతుంది. అంటే ఏంటంటే ప్రతి పండగకి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. మన దీపావళికి ఏంటిది, ఇప్పుడు నరకాసురుని సత్యభామ మరియు సత్యభామ అను కృష్ణుడు చంపేస్తారు. ఇంకా మరియు మన సంక్రాంతికి ఏంటిది, రైతులు అప్పటిదాకా కష్టపడి పంటను పండించినప్పుడు ఇంకా పంటలు అనేవి చేతికి వస్తాయి. దాన్నే వాళ్ళు పండగలా సంక్రాంతి కింద జరుపుకుంటారు. భోగి ఎందుకంటే ఆ కష్టాలన్నింటినీ ఆ నిప్పుల్లోనే తగలబెట్టేస్తున్నట్టు ఆ మీనింగ్ వచ్చింది. అలాగే ఈ రొట్టెల పండుగ కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఏంటంటే ఒకసారి అప్పట్లో ఒకసారి యుద్ధం జరిగింది. అంటే నార్మల్గా రాజులు రాజ్యాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి యుద్ధాల్లో 12 మంది ఇస్లాం వీరులు మరణించారు. వారి మొండాలు అంటే తల లేకుండా బాడీ పార్ట్ మొత్తం ఉంటుంది కదా, దాన్ని మొండాలు అంటారు. వారి మొండాలను వారి గుర్రాలే దర్గామిట్ట చెరువు వద్దకు చేర్చాయి. అంటే మొత్తం ఆ దర్గామిట్ట దగ్గరికి వాటి గుర్రాలే తెచ్చేసాయి మొత్తం వారి మొండాలను. ఇంక అక్కడే సమాధులు కట్టేశారు వాళ్ళకి. దానికే బారా షాహిద్ అని పేరు పెట్టారు. బారా అంటే 12, షాహిద్ అంటే వీరులు అని అర్థం. నేను ఎక్కడ నుండో ఏం చెప్పట్లేదు, టెక్స్ట్ బుక్ నుండి చూసి చెప్తున్నాను. టెక్స్ట్ బుక్ నుండి చూసి ఒకసారి చదువుకొని చెప్తున్నాను. ఒక టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూడండి మీరు, మీకు అప్పుడు క్లారిటీ వచ్చింది. బారా షాహిద్ అని పేరు పెట్టారు. వాళ్ళలో ఏడుగురి మాత్రమే దొరికాయంట మొండాలు, తలలు. వాళ్ళ తలల్లో ఏడుగురి మాత్రమే తలలు దొరికాయి. దానికే సాతో షాహిద్ అని పెట్టారు. సాతో అంటే 7, షాహిద్ అంటే వీరులు, మీకు ఇది నాకు చెప్పాను. దానికి సాతో షాహిద్ అని పేరు పెట్టారు. అప్పుడు ఆ కాలంలో నెల్లూరును పాలించిన ఆర్కాట్ నవాబు, ఆ రాజు పేరు ఆర్కాట్ నవాబు అంట. ఆ ఆర్కాట్ నవాబు భార్యకు తీవ్రమైన అనారోగ్యం వచ్చిందంట. బాగా అనారోగ్య పాలైంది. ఇంకప్పుడు ఏం చేశారు, ఎన్ని చేసినప్పటికీ ఎంతమంది డాక్టర్ని పిలిచినా ఎన్ని ట్రీట్మెంట్ చేసినా తగ్గలేదు. దాంతో ఏం చేశారు, దాంతో అప్పుడు ఏమైంది, ఆ దర్గా మీద చెరువు వద్ద ఉన్న రజక దంపతులు అంటే చాకలి వాళ్ళు, అంటే బట్టలు ఉతుకుతారు కదా వాళ్ళని చాకలి వాళ్ళు అంటారు. చాకలి వాళ్లకు కలలో 12 మంది ఇస్లాం వీరులు చనిపోయారు కదా, ఆ వీరులు కలలోకి వచ్చి మా సమాధులపై ఉన్న మట్టిని ఆమెకు లేపనంగా, అంటే కాస్త వాటర్ యాడ్ చేసి స్మూత్గా అలా పూస్తే అనారోగ్యం తగ్గుతుంది అని చెప్పారంట. ఈ విషయము రాజుకి రాజు గురువు ద్వారా తెలిసింది. డైరెక్ట్ వెళ్ళి రాజుకు చెప్పలేం కదా, ఇప్పుడు నేను వెళ్ళి డైరెక్ట్ సీఎంని కలవలేనుగా. అలాగే రాజు గురువు ద్వారా తెలిసింది. రాజు గురువు అంటే చిన్నప్పటి నుండి రాజుకి విద్యను నేర్పిస్తూ ఇంకా అడ్వైజ్ ఇస్తూ ఉండే వాళ్ళని రాజగురువులు అంటారు. రాజగురువు ద్వారా రాజుకు తెలిసింది. ఇంకా రాజు ఏం చేశాడు, ఒకసారి ట్రై చేస్తే ఏం కాదు అని చెప్పేసి ట్రై చేశాడు. అసలుకి అనుకున్నట్టు వాళ్ళు అసలు అనుకోలేదు తగ్గిద్ది, అయినప్పటికీ ఆమెకు అనారోగ్యం తగ్గింది. ఇంకా దానికి కృతజ్ఞతలుగా దర్గాని సందర్శించారు. దర్గా దగ్గరికి వచ్చి దర్గాని అభివృద్ధి చేసి అక్కడ రొట్టెలు పంచారు. ఇంకా ప్రతి సంవత్సరం అలాగే రొట్టెలు పంచుతూ రొట్టెలు పంచుతూ రొట్టెల పండుగ అయింది. ఇలాగే ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఇందులో రొట్టెల్లో కూడా చాలా రొట్టెలు ఉంటాయి. చదువు రొట్టె, ఉద్యోగం రొట్టె, పెళ్లి రొట్టె, ఇల్లు రొట్టె, సంతానం రొట్టె, సౌభాగ్య రొట్టె, ఇంకా చాలా రొట్టెలు ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను చదువు రొట్టె తీసుకున్నాను ఈ సంవత్సరం. నెక్స్ట్ సంవత్సరం నేను బాగా చదివాను, క్లాస్లో టాప్ మార్క్స్ తెచ్చుకొని ఫస్ట్ వచ్చాను. అప్పుడు నేనేం చేస్తాను, నెక్స్ట్ సంవత్సరం వచ్చి మళ్ళీ రొట్టె, చదువు రొట్టె నేను తయారు చేసుకొని దేవుడి దగ్గర తెచ్చి ప్రేస్ చేసి మళ్ళీ అందరికి బయట మళ్ళీ చెరువు దగ్గరకు వచ్చి అందరికి పనిచేసి స్నానం చేసి వెళ్తాను. అలా ఉంటుందన్నమాట. ఇలాగే జరుగుతుందన్నమాట ప్రతి సంవత్సరం. మా అమ్మమ్మ వాళ్ళైతే కిందటి సంవత్సరం అంటే 2023లో ఇల్లు రొట్టె అయితే తీసుకున్నారన్నమాట. ఇల్లు అయితే ఇప్పటికి చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అదే ఒకవేళ ఈ సంవత్సరంలో కంప్లీట్ అయితే మేము వచ్చి మళ్ళీ ఇల్లు రొట్టెను పంచుతాం అన్నమాట. ఇదే అనమాట.
మా మామయ్యకి చదువు
మా అమ్మగారు అయితే కిందటి సంవత్సరము ఉద్యోగ రొట్టె అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే ఉద్యోగం అయితే వచ్చిందనమాట.
5 ఏళ్ల కింద అని చెప్పాలి.
మరియు 5 ఏళ్ల కింద ఉద్యోగం రొట్టె తీసుకున్నారంట. అప్పుడు ఇంకా ఉద్యోగ రొట్టె వచ్చింది. నేనైతే కింద సంవత్సరం చదువు రొట్టె తీసుకున్నాను. ఈ సంవత్సరము పోయి అప్పుడు 7th క్లాస్లో క్లాస్ ఫస్ట్ వచ్చాను.
ఉద్యోగం వచ్చింది.
అలాగైతే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని ఒక దాన్ని ఏమంటారు మిత్తులాగా అయితే వాళ్ళు అనుకుంటున్నాను అనమాట. నేనైతే దాని అయితే ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చదువు రొట్టె తీసుకున్నాను, చదివాను. మా అమ్మగారు అయితే ఉద్యోగ రొట్టె తీసుకున్నారు, ఉద్యోగం వచ్చింది. మా అమ్మమ్మ వాళ్ళు ఇల్లు రొట్టె తీసుకున్నారు, ఇప్పుడు ఇల్లు కూడా కంప్లీట్ అవ్వ వస్తుంది. అందుకని నేనైతే దీన్ని అయితే నమ్ముతున్నాను. మీరు కూడా ఒకసారి నమ్మి రండి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఉద్యోగ రొట్టె తీసుకుని 4 స్టేర్లు అయితే కట్టారన్నమాట. ఇల్లు కూడా ఒకసారి దాన్ని కూడా చూపిస్తాను. మీరు కూడా నమ్మండి, ఒకసారి వచ్చి సందర్శించి వెళ్ళండి. ఖచ్చితంగా అయితే మీకు కూడా మీరు కోరుకున్న కోరిక నెరవేరుద్ది. మరియు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నా ఛానల్ ఒకసారి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please guys, like, share and subscribe చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియో చూద్దాం. Bye friends, bye bye.